అంటే ఈ సమయాన్ని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. హల్లెలూయా. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి పండుగ అయిపోయిందా ఉందా అంటే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ అనుకునే వాళ్ళకి అయిపోయింది. ఆమేన్. ఆ డేట్ ఎప్పుడో యేసయ్య పుట్టడం మాత్రం నిజమే, కానీ ఆ డేట్ ఎప్పుడో తెలియదు అండి. ఈ నెలంతా మాకు పండుగ అనుకున్న వాళ్ళకి ఇంకా పండుగ అయిపోలేదు. ఆమేన్. ఇంక డిసెంబర్ నెల ఏంటండి, స్పష్టంగా ఆయన పుట్టుక దినం బైబిల్లోనే రాయబడింది కదా. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, నాలుగు సువార్తల్లో కూడా బహు స్పష్టంగా రాయబడింది. కాబట్టి మేము అది చదివినప్పుడల్లా మాకు అది పండగే అనుకున్న వాళ్ళకి జీవితకాలం పండుగే. ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. చూద్దాం. సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పరిశుద్ధ గ్రంథంలో నుండి పదహారవ వచనాన్ని మనం చదువుదాం. మొదటి నెల పద్నాలుగవ దినమున యెహోవాకు పస్కా పండుగ. ఎవరికి పండగ? యెహోవాకు. యెహోవాకు గట్టిగా చెప్పండి, యెహోవాకు. లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. లేవియాకాండం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఏడవ నెలలో మొదటి దినమును విశ్రాంతి దినము. అమ్మా రిఫరెన్స్ తప్పు చదువుతున్నావా నువ్వు? ఇరవై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. లేవియాకాండమేనా? చదువు.
యెహోవాకు చాలు చాలు. ద్వితీయోపదేశ కాండం పదహారవ అధ్యాయం పదవ వచనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండం పదహారవ అధ్యాయం పదవ వచనం. మీ దేవుడైన యెహోవాకు వారముల ఏం పండగవా? వారముల పండుగ ఆచరించుటకై ఈ దేవుడైన యెహోవాకు అనే మాట మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మీ మీ పండుగ దినములు చదవబడిన ఈ వాక్య భాగంలో, ఏయ్ కూర్చోగలకుండా, ఇందాక మనం చదువుకున్న వాక్య భాగంలో యెహోవాకు పండుగను ఆచరించమని, ఇక్కడ మీ పండుగ దినములు అంటున్నాడు. అంటే దేవుని పండుగ చేయమని ఆయన చెప్పాడు. యెహోవాకు పండుగ దినాన్ని మీరు ఆచరించండి, యెహోవాకు హోమాన్ని మీరు అర్పించండి, యెహోవాకు మొక్కుబడులు అర్పించండి, యెహోవాకు కృతజ్ఞతలు అర్పించండి అని వ్రాయబడింది. అయితే ఇక్కడ మనం చూస్తే మీ పండుగలు అని వ్రాయబడింది. ఏంటయ్యా మీ పండుగలు? ఇంకా కింద మాటలు మనం చదువుదాం. మీ పండుగ దినమును మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను. చదవబడిన ఈ వాక్య భాగంలో ఒకే ఇంట్లో ఒకళ్ళేమో పండుగ చేసుకున్నారు, ఒకళ్ళేమో ఏడుస్తా కూర్చున్నారు అనుకోండి, ఏమైనా బాగుంటుందా చూడటానికి? పండగ పూట ఎందుకు అలాగే ఏడుస్తున్నావు అంట కదా. ఒకే ఇంట్లో కుటుంబం అంతా కలిసి ఆనందించేది పండుగ అంటే కదా. ఇప్పుడు మన కుటుంబంలో దేవుడు మనం ఉన్నాం, మనం సంతోషించాలి, ఆయన కూడా సంతోషించాలి. మనం సంతోషించి ఆయన బాధపడతా ఉంటే ఏమైనా ప్రయోజనం ఉందా అని మనం ఆలోచన చేయాలి పిల్లరా. ఆయన ఏమనుకుంటున్నాడంటే మనకు పండుగ అంటే ఆయనను ఆరాధించడం అయి ఉండాలి.
ఆయనను సేవించడమై ఉండాలి, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడమై ఉండాలి, ఆయనను సంతోషపరచడమై ఉండాలని ఆయన అనుకుంటున్నాడు. మనమేమనుకుంటున్నామంటే నువ్వు ఎలా పోతే మాకెందుకు, మేము సంతోషంగా ఉంటే చాలు అని మనం అనుకుంటున్నాం. ఇది దేవుడికి ఇష్టమైనది ఎంత మాత్రం కూడా కాదు. దేవుని సంతోషపరచడం అనేది మన బాధ్యత. దేవుని సంతోషపరచడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, దుష్టుడు దుష్టత్వంలో మరణించుట నాకు సంతోషమా, వాడు తన ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం. అమ్మా వింటున్నారా? దుష్టుడు దుష్టత్వంలో మరణించుట నాకు సంతోషమా, వాడు తన ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు. ఇది ఎవరి సంతోషం? దేవుని సంతోషం. ఏంటి? దుష్టుడు తన దుష్టత్వాన్ని దిద్దుకుంటే, విడిచిపెడితే, దిద్దుకుంటే, సరి చేసుకుంటే దేవునికి సంతోషం. మరి సాతానికి ఎప్పుడు సంతోషం? సాతానికి ఎప్పుడు సంతోషం అంటే, అమలారా అయ్యలారా వినండి, యేసయ్య దేన్ని బట్టి సంతోషిస్తున్నాడో మనం వింటున్నాం. సాతాను దేన్ని బట్టి సంతోషిస్తాడు అని అంటే, దుష్టుడు దుష్టత్వంలోనే ఉండి అలాగే నాశనం అయిపోవాలి. అది వాడికి పండగ. నువ్వు మారు మనసు పొందకూడదు, నువ్వు మారు మనసు పొందకూడదు, నీ పాపముల విషయమై నువ్వు పశ్చాత్తాప పడకూడదు. అప్పుడు ఎవరు సంతోషిస్తారయ్యా అంటే దుష్టుడైన సాతాను నిన్ను బట్టి సంతోషిస్తాడు. దుష్టుడైన సాతానుని సంతోషపరచడానికి నువ్వు జీవిస్తున్నావా? దేవుణ్ణి సంతోషపరచడానికి నువ్వు జీవిస్తున్నావా? ఇప్పుడు చూద్దాం, ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనాన్ని మనం చదువుదాం. ఆ మీ పండుగ దినములను నేను దుఃఖ దినములుగా మార్చెదను. హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పదకొండో వచనం. హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పదకొండో వచనం. ఆ ఆ పండుగలను ఆ ఆ ఆ అన్నీ మానిపించి నువ్వు మానేసేటట్లు చేస్తా నేను. దెబ్బగా మానేస్తావు, నీ పండుగలన్నీ మానేస్తావు. మీ పండుగలను నేను మాన్పించేస్తాను. నువ్వు ఆనందపడుతున్నావు కదా, సంతోషిస్తున్నావు కదా, ప్రతిరోజు నీకు పండగే.
నీ పండగలన్నీ దుఃఖ దినములుగా నేను మార్చేస్తాను, మాన్పించేస్తానండి. కారణం ఏమిటంటే ఎవరు ఎవరు ఏమైపోయినా పర్లేదు, నేను బాగుంటే చాలు అని అనుకుంటాడు. ఒకడు తాగుబోతుడు ఉన్నాడండి. వాళ్ళ పిల్లలు తినవలసినటువంటి తిండి, ఆహారాన్ని ఇవ్వకుండా ఆ డబ్బులతో వాడు తాగేసి వస్తాడు. వీళ్ళు ఆకలితో నకనకలాడుతూ ఉంటారు, వాడు మాత్రం సంతోషంగా ఉంటాడు. వాడు మాత్రం సంతోషం, ఏమైనా పర్వాలేదు, ఎవరేమైపోయినా పర్వాలేదు, వాడికి వాడు సంతోషమే ముఖ్యం. ఏమండి, దేవుణ్ణి ఎప్పుడో వదిలేశారు, దేవుని వైపు చూడటం మానేశారు. ఆయనకి నా మాటలు నచ్చుతున్నాయా లేదా, నా క్రియలు ఆయనకి ఇష్టమవుతున్నాయా లేదా, నన్ను ఆయన అంగీకరిస్తాడా లేదా, ఇదేం అవసరం లేదు. ఇక నేను బాగుంటే చాలు, నా కుటుంబం బా నా కుటుంబం గురించి కూడా లేదు, నేను బాగుండాలి అంతే, నేను సంతోషంగా ఉండాలి. ఇది ఒకసారి ఆలోచన చేద్దాం. నిన్ను సృజించిన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను బట్టి సంతోషించకపోతే నీ సంతోషం శాశ్వతంగా ఉండదు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా దుఃఖ దినములను అనుభవించక తప్పదు, రోధన దినములను అనుభవించక తప్పదు. ఒక యవ్వనస్తుడండి, ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు యవ్వనస్తుడు హాస్పిటల్లో ఉంటే చూడటానికి నేను వెళ్ళాను. ఆయనకి సరిగా మాటలు రావట్లేదు, చాలా చిన్నగా మాట్లాడుతున్నాడు యవ్వనస్తుడు. నేను దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను పిలిచాడు, నా చెవిలో చెబుతున్నాడు, అయ్యా ఈ బాధ నేను భరించలేను, చచ్చిపోవాలనుకుంటున్నాను, నాకు ఏదైనా ఇవ్వండి చచ్చిపోవటానికి. నా కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, నాకు బలం ఉంది కదా, యవ్వన బలం ఉంది కదా అని నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగుతూ ఉంటే మరి దేవుడు ఏం చేయాలి? వదిలేయాలా నిన్ను? వదిలేయాలా నిన్ను? అవకాశం ఇస్తాడు. ఒకటో అవకాశం ఇస్తాడు, రెండో అవకాశం ఇస్తాడు, మూడో అవకాశం ఇస్తాడు, నాలుగో అవకాశం. ఆయన దీర్ఘశాంతము, తొందరగా కోప్పడదు. దాన్ని అలుసుగా తీసుకొని, అది దీర్ఘశాంతం అండి, తొందరగా కోప్పడదు. నువ్వు తప్పులు చేసే కొద్దీ నీ మీద ప్రేమ చూపించినట్టే కనబడుతూ ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు హఠాత్తుగా హఠాత్తుగా ఏదో ఒకరోజు హఠాత్తుగా నీ మీదకి కీడొస్తుంది. చెప్పమ్మా, ఏమైంది?
జీవాధిపతి దైవ సర్వేశ్వరుని యేసుక్రీస్తు శక్తి ప్రతి బలహీనతను స్వస్థపరచి బాగు చేయండి, క్షేమం. కూర్చో. నీ క్రియలన్నీ చూస్తున్నాడు కదా ఆయన, ఎలా వదిలేస్తాడు నిన్ను? నా కష్టార్జితం, నా బలం, నా ఇష్టం అనుకుంటున్నావా నువ్వు? ఇదంతా దేవుడు నీకు అనుగ్రహించిన కృప. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు సంతోషపడేటట్లుగా నీ ప్రవర్తన విధానం ఉండాలి. అందుకనే మోషేతో మాట్లాడినప్పుడు, ఇశ్రాయేలీయులతో మాట్లాడినప్పుడు, ప్రవక్తల ద్వారా దేవుడు చెప్పినప్పుడు, యెహోవాకు కృతజ్ఞతలు అర్పించండి, యెహోవాకు మొక్కుబడులు చెల్లించండి, యెహోవాకు పండుగను ఆచరించండి. పర్ణశాలల పండుగ, పస్కా పండుగ, వారముల పండుగ అన్నీ యెహోవాకు అర్పించండి. ఎందుకు చెప్పాడంటే, అలాంటి పండుగ టైంలోనన్నా అందరూ ఒక చోట కూర్చొని వచ్చి దేవుడికి ఏది ఇష్టమో దేవుడికి ఏది ఇష్టం లేదో తెలుసుకుంటారు, దేవుడికి ఇష్టమైనట్లుగా నడుస్తారు, నేర్చుకుంటారు, ఆరాధిస్తారు. ఒక టైం అనేది ఇవ్వాలి దేవుడికి. టైం ఇస్తే ఎలాగో వచ్చారనుకో, చచ్చినట్టు కళ్ళు మూసుకోమన్నప్పుడు కళ్ళు మూసుకోవాలి, కళ్ళు తెరవమన్నప్పుడు కళ్ళు తెరవాలి, చేతులు ఎత్తమన్నప్పుడు చేతులు ఎత్తబా, ఆమెనన్నప్పుడు ఆమెననాలి. సపట్లు ఇంటికాడ ఉంటే అలా చేయలేవు కదా, ఇంటికాడ ఉంటే అలా చేయలేవు కదా, వచ్చావు నేర్చుకుంటావు కదా అనే ఒక ఉద్దేశంతో దేవుడు ఆయా కాలాల్లో అవన్నీ నేర్పుకుంటూ వచ్చాడు. ఏమండి, ఈరోజు ఎవరైనా మీ పిల్లలకి దేవుడి సందులో కూర్చోవడం నేర్పిస్తున్నారా? మీ పిల్లలకి వాళ్ళకి వచ్చా అసలు? నాకు డౌటు, రాబోయే తరం ఎవరైనా దేవుడి సందులో కూర్చోవడం, మోకరించడం, ప్రార్థన చేయడం అనేది చేస్తారా లేదా అని నాకు డౌట్. ఎందుకో తెలుసా అండి, ఇప్పుడు మన సంఘంలో మన పిల్లలే చాలామంది కుర్చీ లేకపోతే కూర్చోట్లేదు. అసలు మందిరంలోకి రారు, లోపలికి రారు, ఇక్కడే కూర్చుంటారు. ఇక్కడే కూర్చొని సెల్ ఫోన్లతో ఆడుకోవటం, నొక్కుకోవటం, కొట్టుకోవటం ఇలా చేస్తారు తప్ప లోపలికి ఒక్కళ్ళు కూడా రావట్లే, అలవాటు అవట్లా. తర్వాత తరం ఏమైపోతుందని కొంచెం బాధ్యత తీసుకొని మీరు పెద్దలు, తల్లిదండ్రులు అందరూ బాధ్యత తీసుకొని గమనించండి చాలు. మీరేం చేయొద్దు, వాళ్ళని కొట్టొద్దు, తిట్టొద్దు, వాళ్ళకి ఏం చెప్పొద్దు. గమనించండి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది గమనించండి. కూర్చోవడం రావట్లేదు వాళ్ళకి. అప్పుడు వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడా? ఒకసారి ఆలోచించేద్దాం. ఎందుకు అలా జరుగుతుందో తెలుసా? దేవుడికి నువ్వు ఇచ్చే విలువను బట్టే నీ పిల్లలు దాన్ని విలువగా చూస్తారు. దేవుని సన్నిధిని నువ్వు భయపడే భయపడే దాన్ని బట్టే వాళ్ళు భయపడతారు. మాకు బైబిల్ కాలేజీలో ఒక టీచర్ ఉన్నారు. ఆయన బైబిల్ సారాంశం చెప్తారు.
ఆయన ఎప్పుడు కూడా వాళ్ళు లెగిసే లోపల ఈయన వెళ్ళిపోవడం బయటికి, మళ్ళీ ఆయన ఇంటికి వచ్చేసరికి వాళ్ళ పిల్లలు పడుకుని పోవడం, అలాగే కొంత కొన్ని రోజులు వాళ్ళని గమనించలేదంట ఆయన. ఒకరోజు ఆయన పొద్దున్నే లేచి పేపర్ చదువుతా కూర్చుంటే పిల్లలు లెగిశారు, good morning daddy, praise Lord daddy అని చెప్పేశారు. స్నానాలు చేశారు, బ్యాగులు సర్దుకున్నారు, స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయారు. స్కూల్ వరకు వెళ్ళనిచ్చి కర్ర పట్టుకొని అక్కడికి వెళ్ళాడట. స్కూల్ దగ్గర నుంచి కొట్టుకుంటూ వచ్చాడట ఇంటికి. కొట్టు స్కూల్ దగ్గర నుంచి కొట్టుకుంటూ వచ్చి కూర్చోబెట్టి బైబిల్ చదివారా లేదా ఈరోజు అని అడిగాడట. కూర్చొని బైబిల్ చదివించి అప్పుడు స్కూల్కి పంపించాడట. వాళ్ళు ఇక ఎప్పటికైనా మర్చిపోతారా? ఎప్పటికైనా. అసలు దేవుడి విషయంలో ఎందుకంటే మనం అంత సీరియస్ అవ్వాలి పిల్లల మీద? దేవుడి విషయంలో ఎందుకు సీరియస్ అవ్వాలి అని అంటే, నోరు తెరుచుకుని అగ్నిగుండం ఎదురు చూస్తుంది, నిత్య నరకం ఎదురు చూస్తుంది. చాలామంది నరకమా, నా బిడ్డలను నేను సరిగా పెంచలేకపోయాను, ఇదిగో నీకు అప్పగిస్తున్నానని వారి చేతులతో వారే నరకానికి పిల్లల్ని అప్పగించే రోజులు రాబోతున్నాయట. మరి సీరియస్ ఉండాలా లేదా? నీ కడుపును పుట్టినందుకు వాళ్ళకి ఆ కర్మ అంతే. ఎందుకంటే నువ్వు భయం లేకుండా గాలికి వదిలేస్తావు కదా, వాళ్ళు గాలోళ్ళలాగే తయారవుతారు అంతే. పాటలు అవుతూనే ఉంటే ప్రార్థన అవుతూనే ఉంటుంది, స్టైల్గా అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఏమండి, పోలీసులకైతే కర్ర ఇచ్చారు, మాకేం బైబిల్ ఇచ్చాడు, మనం ఇంకేం చేయలేం. నేర్పండి నాయనా, నేర్పండి నాయనా అని తిరిగేవాళ్ళట ఆ కాలంలో. ఇప్పుడు నేర్పుతావు నాయనా, నేర్పుతావు నాయనా అని తిరిగినా కూడా నేర్చుకునేవాళ్ళు లేరు. మరి ఎవరికి పండుగ ఇది? ఎవరికి చెప్పండి? దుష్టుడైన సాతానికి పండుగ. ఒక మాట చదువుదాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుదాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కన్నా ఒక్క ఒక్క పాపి విషయమై కలుగు సంతోషము పరలోకమందు ఎక్కువ. హల్లెలూయా. పరలోకంలో ఏంటంట పండగ? ఒక పాపి పశ్చాత్తాప పడడం పరలోకంలో ఎక్కువైన సంతోషం. ఒక పాపి తన పాపములు విడిచి మారు మనసు పొందడం పరలోకంలో ఎక్కువైన సంతోషం. ఒక పాపి తను పాపినని తెలుసుకొని పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దేవునికి తనను తాను అప్పగించుకోవడం పరలోకమందు సంతోషం. ఇది చేయగలవా నువ్వు? పండగల కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే పరలోకం దేన్ని బట్టి సంతోషిస్తుందో ముందు అది నేర్చుకోవాలి. ఆమేన్. పరలోకం దేన్ని బట్టి సంతోషిస్తుంది?
ఏం మార్పు వచ్చింది? పండగ వస్తుంది పోతుంది, పండగ వస్తుంది పోతుంది, అంతే. ఏమండి? పండగ వస్తుంది పోతుంది, మనం మాత్రం అలాగే ఉంటాం. వచ్చింది కదా, అది పోయేటప్పుడు మనం ఏమి నేర్చుకున్నాం? ఏమి నేర్పించింది మనకి? దేవుణ్ణి మనం సంతోషపరచడం మనం ఏమైనా నేర్చుకున్నామా? కొద్దిగైనా దేవునికి ఇష్టమైనట్లుగా జీవించడం కొద్దిగైనా మనం నేర్చుకున్నామా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఒక్క పాపి ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోకమే ఆనందిస్తుందండి. కానీ సాతానికి ఎక్కువైన సంతోషం ఏంటో తెలుసా? ఒక నీతిమంతుడిని పాపిగా మారిపోతే ఆ సాతాను పండగ చేసుకుంటాడు. ఇంకా కఠినం అవ్వాలి నువ్వు. నువ్వు రోజు రోజు కఠినమవుతుండాలి, వాడు ఆనందిస్తే గంతులేస్తాడు అనమాట. బండబారిపోవాలి, వాక్యాన్ని చెవుల్లోకి వెళ్ళనీయకూడదు. వాక్యం అంటే పూర్తిగా నిర్లక్ష్యం అయిపోవాలి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కూడా ఆ బైబిల్ జోలికి వెళ్ళకుండా పక్కన పడేశారు. ఇది సాతానికి సంతోషం, సాతానికి సంతోషమైనటువంటి క్రియలు. ప్రభు సంతోషపడేటటువంటి పనులు మనం నేర్చుకోవాలి పిల్లారా. మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మూడో యోహాను పత్రిక మూడు నాలుగు వచనం, మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూద్దాం. ఒకే అధ్యాయం. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని ఆ బహుగా సంతోషించి తిని, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. పరలోకము దేవుడు ఆయన దూతలతో కూడా సంతోషించేది ఏంటో తెలుసా అండి? నీకు మంచి సాక్ష్యం ఉండాలి. ఆమేన్. యోబు గురించి సాక్ష్యం పరలోకానికి వినపడిపోయింది. ఎవరు చెప్పారు సాక్ష్యం? ఎవడైతే నేరాలు మోపుతున్నాడో వాడే వెళ్ళి సాక్షి సాక్ష్యం చెప్పాడు యోబు గురించి. ఏమండి నీ సాక్ష్యం? అసలు నీకు ఇంట్లో సాక్ష్యం ఉందా? ఇంట్లోంచి బయట సాక్ష్యం ఉందా? బయట నుంచి ఊర్లో సాక్ష్యం ఉందా అని మనం ఆలోచన చేస్తే బైబిల్ చెబుతుంది, మొదట యెరూషలేములోను మొదట యెరూషలేములోను తర్వాత యూదయ సమరయా దేశములలోను, తర్వాత భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుండుడి.
యెరూషలేము అంటే మన ఇల్లు, యూదయ సమరయ అంటే చుట్టుపక్కల, భూదిగంతములంటే మొత్తం దేశమంతటా మన సాక్ష్యము వెళ్ళాలి. ఎలాంటి సాక్ష్యం ఉందా నీకు? ఎలాంటి సాక్ష్యం ఉంది? నీ ఇంట్లో సాక్ష్యం లేకపోయినా నువ్వు యథార్థంగా జీవిస్తే, నీ ఇరుగు పొరుగు సాక్ష్యం లేకపోయినా నువ్వు యథార్థంగా జీవిస్తే, భూదిగంతాల వరకు నువ్వు వెళ్ళకపోయినా నువ్వు యథార్థంగా జీవిస్తే నీ సాక్ష్యం వెంటనే పరలోకం వెళ్ళిపోద్ది. ఆమేన్. పరలోకం వెళ్ళిపోద్ది వెంటనే. పరలోక రాజ్యము నిన్ను గుర్తుపడుతుంది, నిన్ను బట్టి అక్కడ పండుగ చేసుకుంటుంది. పరలోకమందున్న దేవుడు, పరలోకంలో ఉన్న కెరూబులు, సెరాపులు, దేవు దేవుడు ఆయన దూతలు అందరూ కలిసి పండుగ చేసుకునే ఒక్క మంచి పని నీ జీవితంలో జరిగిందా? ఎందుకు వేలకి వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి సువార్తలు ఎందుకు పెడతారో తెలుసా అండి? ఎలాగైనా నా ద్వారా పరలోకము ఆనందించాలి, ఎలాగైనా నా ద్వారా దేవుడు ఆనందించాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే గొప్ప గొప్ప మరి సభలు పెడుతున్నారు, వారి డబ్బులే ఖర్చు పెట్టి. ఒక తల్లిగారు ప్రార్థనా కూటం పెట్టారు, ఒక ముసలమ్మ ప్రార్థనా కూటం పెట్టారు. వాళ్ళు పాస్టర్ గారు నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. వెళ్తే ఎవరు విశ్వాసులాగే నాకు కనబడట్లేదు. అందరూ పెళ్ళికి వచ్చినట్లుగా పట్టు చీరలు కట్టుకొని, గోల్డ్ పెట్టుకొని, మేకప్లు వేసుకొని, డెకరేషన్లు పెట్టుకొని భయంకరంగా వచ్చేసారు. అందరూ చాలామంది వచ్చారు. అది సరిగ్గా కుదురుగా కూర్చొని వాక్యం వింటారా లేదా అన్నట్టుగా అనిపించింది నాకు. చాలా చక్కగా కుర్చీలు అరేంజ్ చేసింది. వాళ్ళ ఇంటి ముందున్న రోడ్డు అంతా ఫుల్ అయిపోయింది. భోజనం చేసేటప్పుడు అడిగే, ఏం కూటం అమ్మా ఇది అని. వాళ్ళ పాస్టర్ గారు కూడా నాకు చెప్పలేదు. భోజనం భోజనం చేసేటప్పుడు ఆయమ్మనే అడిగా. అడిగితే ఏమని తెలుసా, సంవత్సరానికి ఒక్కసారి సువార్త కూటం పెట్టుకుంటానయ్యా, నా కుటుంబస్తులు ఎవ్వరూ మారలేదు, వాళ్ళందరూ మారాలని వాళ్ళందరినీ పిలిచి సంవత్సరానికి ఒక్కసారి ఎవరిని కూడా పోనీను, అందరూ వచ్చేటట్టు చూసుకుంటాను, వాళ్ళందరికీ వాక్యం వినిపిద్దామని ఆశ. ఈరోజు నాకు చాలా తృప్తిగా ఉందయ్యా, అందరూ మంచి వాక్యం విన్నారని చెప్తుందామే. షాక్ అయిపోయాను. అమ్మో, ఇలాంటి విశ్వాస సంఘంలో నలుగురు ఉంటే చాలురా బాబు, ఇలాంటి వాళ్ళు నలుగురు ఉంటే చాలు, పట్టజాలని గుంపుని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. సువార్త అంటే భయం, బైబిల్ పట్టుకొని నలుగురిలోకి వెళ్ళాలంటే భయం, దేవుడు పెట్టినని చెప్పుకోవడానికి భయం, అండ్ అసలు సాక్ష్యమే లేదు.
కుదురుంటే కదా. మాటలు కుదురుండవు, ప్రవర్తన కుదురుండదు, ఏముండదు. దయ్యాలు బట్టి తిరుగుతూ ఉంటే దేవుడు మనల్ని బట్టి ఎలా సంతోషిస్తాడు? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతు నీతిమంతులని చెప్పుకుంటున్నారు అంతే. శాస్త్రులు పరిసయ్యులు, మేము కూడా దేవుడి బిడ్డలమే, మేము కూడా పరిశుద్ధులం అని చెప్పుకుంటున్నారు. మోషే ఎవడండి? మోషే ఇశ్రాయేలు సర్వ సమాజము పరిశుద్ధులే అన్నాడు. ఇశ్రాయేలు సర్వ సమాజం పరిశుద్ధులా? మరి మోషే లేకుండానే ఐగుప్తులోంచి బయటకు వచ్చేయచ్చు కదా. మోషే లేకుండానే ఆకాశంలో మన్నాను కురిపించవచ్చు కదా. మోషే లేకుండానే సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చొచ్చు కదా. మరి అప్పుడు ఏది పరిశుద్ధత? మాటలు చెప్పుకోవడానికేనండి. నేను కూడా విశ్వాసినే, నేను కూడా భక్తి పరుడినే, నేను కూడా పెద్ద పరిశుద్ధుడు, మాటలు చెప్పుకోవడానికే. చెయ్యి, నీ పరిశుద్ధతను ఉపయోగించి కార్యం చేయి. నీ పరిశుద్ధతను ఉపయోగించి దేవుని సన్నిధిని దిగిరాను. నీ పరిశుద్ధతను ఉపయోగించి దేవుని కార్యాలు జరగనాయి. ఆ మోషే వచ్చేదాకా అందరూ అలాగే ఏడుస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు అంటే ఇవన్నీ వట్టి మాటలు అని చెప్పండి. ఇవన్నీ కూడా వట్టి మాటలు అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. పరలోకం సంతోషించడానికి ఒకటి మారు మనసు పొందాలి. రెండో విషయం ఏమిటంటే మంచి సాక్ష్యము నీకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనాన్ని మనం చదువుదాం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు ఆ ఆ ఆ ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నువ్వు శ్రమలు పడుట ద్వారా కూడా దేవుడు మహిమపరచవచ్చు అంటండి. మీకు అర్థమవుతుందా? మీరు శ్రమల పడుట ద్వారా కూడా దేవుణ్ణి మహిమపరచవచ్చు అనేది మరొక మాట. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుదాం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ మీరు దుఃఖపడి తీరని సంతోషించట్లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతురని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది మారు మనసు పొందటానికి ఎన్ని దెబ్బలు తింటారో తెలియదు. గట్టిగా కొట్టేదాకా మార్పు రాదు వాళ్ళకి. దుఃఖపడితే దుఃఖపడ్డారు కానీ, ఏడిస్తే ఏడిచారు కానీ, బాధపడితే బాధపడ్డారు కానీ, మారు మనసు వచ్చింది, అది మాత్రం సంతోషం.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మారు మనసు నిమిత్తమై, నీకు మారు మనసు నిమిత్తమై పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాడు కదా ఆయన ఈ భూమి మీదకి. నీకు మారు మనసు ఇవ్వడానికి ఇంకా ఏమైనా చేయగలడు కదా, ఇంకా ఏమైనా చేయగలడు. పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తీసుకెళ్ళటానికి వాళ్ళ కోసం ఆయన ఏమైనా చేశాడు. అలాగే నిన్ను కూడా పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి నీకోసం ఆయన ఏమైనా చేస్తాడు అనే సంగతి జ్ఞాపకం చేసుకోండి. కొంచెం భయభక్తులు కలిగి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ ప్రవర్తనను కాపాడుకుంటూ ఆయన తట్టు తిరిగి ఆయన సంతోషపడే పనులను చేసినప్పుడు నిన్ను బట్టి ఆయన సంతోషిస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. హల్లెలూయా. నువ్వు ఆయన ఇద్దరు కలిసి సంతోషించటమే నిజమైన పండగ. ఆమేన్. నువ్వు బాధపడుతూ ఆయన సంతోషంగా ఉన్నా కూడా అది మంచిది కాదు. నువ్వు సంతోషంగా ఉండి ఆయన బాధపడుతూ ఉన్నా అది కూడా మంచిది కాదు. నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి, దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించాలి. అదే నిజమైన పండగ. ఆమేన్. ఆ రీతిగా మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం. అట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం పిల్లారా. ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నిన్ను బట్టి